Khairatabad మహాగణపతి దర్శనానికి భక్తజనం పోటెత్తింది. ఆదివారం సెలవు రోజు కావటానికి తోడు చివరి రోజు దర్శనం కోసం భక్తులు భారీగా తరలివచ్చారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఖైరతాబాద్ గణపతికి భక్తుల తాకిడి పెరిగింది. దీంతో వారిని కంట్రోల్ చేయలేక అధికారులు కూడా చేతులెత్తేశారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Prem, over to you.
Thank you Bhogi. మొత్తానికి ఏదైతే ఈ యొక్క గణపతి ఖైరతాబాద్ గణనాథకు సంబంధించినటువంటి ఈ నవరాత్ర ఉత్సవాలు కూడా పూర్తవడానికి దగ్గరకు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజు ఆదివారం సెలవు దినం కావడం నేపథ్యంలో కూడా భారీ ఎత్తున అంటే భక్తులను మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఈ యొక్క ఏదైతే ఖైరతాబాద్ బడా గణేషుని చూడడానికి భారీ ఎత్తున ప్రజలు రెండు నగరాల నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క ఖైరతాబాద్ గణపతిని చూడడానికి ఇక్కడికి తండోపతండాలుగా వస్తారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటికే అంటే నిన్నటి వరకు కూడా నిన్నటి నుంచి ఏదైతే హాలిడేస్ స్టార్ట్ అయినాయి, నిన్న ఏదైతే సెకండ్ సాటర్డే, ఈ రోజు సండే ఈ యొక్క హాలిడేస్ ఉన్న నేపథ్యంలో కూడా సెకండ్ సాటర్డే అయిన నేపథ్యంలో కూడా నిన్న కూడా సుమారు ఐదు లక్షల పైగా కూడా భక్తులు ఖైరతాబాద్ మహాగణేషుని కూడా దర్శనం చేసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ప్రస్తుతం ఏదైతే ఈ రోజు కూడా ఆదివారం రోజు సెలవు దినం కావడం, దాంతో పాటు కూడా ఈ రోజు ఏదైతే ఖైరతాబాద్ మహాగణపతికి సంబంధించినటువంటి దర్శనం కూడా ఈ రోజే చివరి రోజు కావడంతో కూడా ఈ రోజు భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే సుమారు మూడు లక్షల పైగా కూడా భక్తులు ఇప్పటికే ఈ యొక్క మహాగణపతిని కూడా దర్శించుకున్నారు. దాంతో పాటు కూడా సుమారు ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలంతా కూడా ఈ యొక్క భక్తులతో కిటకిటలాడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అటు ఏదైతే మెట్రోకి సంబంధించినటువంటి మెట్రో సర్వీసెస్ ద్వారా కావచ్చు, అలాగే ఎంఎంటీఎస్ సర్వీసెస్ ద్వారా, అలాగే ఆర్టీసీ కూడా ఈ యొక్క భక్తుల కోసం సపరేట్ గా కూడా స్పెషల్ బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బస్సులు అలాగే ఎంఎంటీఎస్ మెట్రో సర్వీసెస్ ద్వారా పెద్ద ఎత్తున కూడా భక్తులు ఇక్కడికి వచ్చి చేరుకుంటున్నారని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజు హాలిడే ఉండడం, అందులో కూడా ఈ రోజు చివరి రోజు అయ్యే నేపథ్యంలో కూడా ఈ యొక్క భక్తుల తాకడి కూడా ఎక్కువగా వచ్చిందని కూడా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే వాతావరణం కూడా కొద్దిసేపటి క్రితమే వర్షం కూడా కురిసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒక వర్షం కురిసిన నేపథ్యంలో కూడా భక్తులంతా కూడా కాస్త గందరగోళానికి గురైనటువంటి పరిస్థితి కూడా నెలకొన్నది. దాంతో పాటుగా కూడా ఇక్కడికి వచ్చినటువంటి యొక్క భక్తుల తాకిడి నేపథ్యంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చేతులెత్తేయాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒకటే ఒక్కసారిగా కూడా ఏదైతే ఇప్పటికే చుట్టూ నలుమూలల నుంచి ఏర్పాటు చేసినటువంటి యొక్క క్యూ లైన్ల ద్వారా కూడా వచ్చేటటువంటి భక్తులు ఆ యొక్క క్యూ లైన్ లో ఓవర్ఫ్లో అవుతున్న నేపథ్యంలో కూడా డైరెక్ట్ గా మధ్యలో ఉన్నటువంటి విఐపి గ్యాలరీస్ కావచ్చు, ఎగ్జిట్ గ్యాలరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా అందులోంచి కూడా ఈ యొక్క భక్తులను కూడా తరలింపజేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా భక్తుల తాకిడి పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క భక్తుల తాకిడి ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ యొక్క భక్తుల తాకిడి కొనసాగే అవకాశం కూడా ఉండబోతున్నది. ఎట్టకేలకు ఈ రోజు ఈ యొక్క భక్తుల తాకిడి ఈ యొక్క చివరి పూజ కంప్లీట్ అయిన తర్వాత కూడా రేపు రేపు ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించిన ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. ఎల్లుండి ఉదయం ఆరు గంటలకు ఈ యొక్క టస్కర్ వాహనంలో ఎక్కించినటువంటి యొక్క మహాగణపతి ఖైరతాబాద్ మహాగణపతిని ఏదైతే సమీపంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ మార్గ్ లో, ట్యాంక్ బండ్ సమీపంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ మార్గ్ లో కూడా క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా జరగబోతుంది. అయితే ఈ రోజు వరకు కూడా గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కొనసాగినటువంటి ఈ యొక్క ఖైరతాబాద్ వినాయక ఉత్సవాలు కూడా ఈ రోజు చివరి పూజ అనంతరం కూడా ప్రభుత్వానికి, అదే జిహెచ్ఎంసీ అధికారులకు కూడా ఈ యొక్క విగ్రహాన్ని ఈ యొక్క ఖైరతాబాద్ దగ్గర ఉన్నటువంటి ఏర్పాట్లు కూడా అప్పచెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం ఈ రోజు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత రేపు ఉదయం నుంచి కూడా అయితే గణపతి మండపానికి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మండపాన్ని కూడా పూర్తిగా తొలగించి, అలాగే ఏదైతే ఈ యొక్క వినాయకుడిని తరలించేటువంటి మార్గాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఆ మార్గంలో ఉన్నటువంటి క్యూ లైన్లు కావచ్చు, అలాగే బారికేడ్లను వీటన్నిటిని కూడా తొలగించే కార్యక్రమం రేపు ఉంటుంది. రేపు సాయంత్రం కూడా ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించిన ప్రక్రియ కూడా మొదలు కాబోతున్నది. ఎట్టకేలకు రేపు ఉదయం ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఖైరతాబాద్ గణేష్ యొక్క నిమజ్జన ప్రక్రియ కూడా ఈరోజు రేపు సాయంత్రం అంటే చివరగా రేపు నైట్ వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం నిమజ్జనం కూడా పూర్తయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. ముఖ్యంగా గతంలో ఏదైతే ఈ రోజు ప్రారంభమైనటువంటి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా తెల్లారే వరకు కూడా కొనసాగుతూ ఉండేది. అయితే ప్రభుత్వం ఏదైతే సెక్రటేరియట్ దగ్గర ఉన్నటువంటి ఉద్యోగులు కావచ్చు, సెక్రటేరియట్ దగ్గరికి వచ్చినటువంటి బాధితుల యొక్క తాకిడి కూడా ఎక్కువగా ఉండే నేపథ్యంలో వారి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఒకటే రోజులో పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు కూడా జారీ చేసింది. దీనికి ఈ యొక్క మహాగణపతి ఉత్సవ సమితి మెంబర్స్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు ఎల్లుండి మార్నింగ్ ప్రారంభమైనటువంటి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా ఎట్టకేలకు ఎల్లుండి రాత్రి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం కూడా పూర్తయ్యే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. భోగి.
Okay, thank.